ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. నలభై రెండవ సంకీర్తన మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈరోజు పరిశీలన చేసినట్లయితే కోరాహు కుమారుల యొక్క దైవ ధ్యానముగా పరిగణించబడుతున్నటువంటి ఈ సంకీర్తనలో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని కొరకైనటువంటి ఆశ చేత ప్రభు కొరకై ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, పరిస్థితుల మధ్యన దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎలాంటి అనుభవాలను మనము కలిగి ఉంటామో అనేది ఈ కీర్తన ద్వారా మనము నేర్చుకోగలుగుతాం. ముఖ్యముగా కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, నీ దేవుడు ఏమాయను అని అనేక మంది తనను ప్రశ్నిస్తూ ఉండగా రాత్రి పగలు కూడా అన్నపానములు ఆయనకు కన్నీళ్లుగా మార్చబడ్డాయని జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాలము మనం ఈ మాటలను జ్ఞాపకము చేసుకోబోతున్నాం. నీ దేవుడు ఏమాయనో లేక నీ దేవుడు ఎక్కడా అని చాలా పర్యాయములు మనము ప్రశ్న వేసుకుంటూ ఉంటాం. నా దేవుడు ఎక్కడున్నారు మనము ప్రశ్న వేసుకుంటూ ఉంటాము, నా దేవుడు ఎక్కడున్నాడు అని. ప్రియులారా, పరిస్థితులు మనలను అలా ప్రశ్నింపచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నవారు ప్రశ్నిస్తారు, నీ దేవుడు ఏడి, ఎక్కడ? ఇలాంటి పరిస్థితులలో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు జీవిస్తున్నావు కదా, మరి నీవు ఆరాధించే దేవుడు ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటారు. ప్రియులారా, మన దేవుడు ఏమై ఉన్నారు, మన దేవుడు మన జీవితంలో ఎలా ఉన్నారు అనే విషయాన్ని ఈ నూతన దినములో ఒక్కసారి మనము తెలుసుకోవడానికి ప్రయత్నము చేసుకుందాం. ముఖ్యముగా దేవుని వాక్యములో నుండి ఒక అనుభవాన్ని జ్ఞాపకము చేసుకోగలిగితే అది యెహోషువ గ్రంథములో ఒక యుద్ధాన్ని మనము చూస్తాము. అది యెహోషువ ఆనాటి కనాను దేశములో ఉన్నటువంటి ఐదుగురు రాజులతో తలపడేటటువంటి సమయము. దీన్ని మనము అమోరీయులతో చేయబడిన యుద్ధమని కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ నాయకత్వంలో యెరికోను జయించారు. తర్వాత ఆయనను కూడా జయించారు. ఆ తదుపరి గిబియోను ప్రజలు వారు మాయోపాయము చేత ఇశ్రాయేలు ప్రజలతో శాంతి ఒప్పందము చేసుకున్నారు. ఇవన్నీ కూడా జరిగిపోతూ వచ్చాయి. ఇలా జరుగుతూ ఉండగా ఒకానొక సమయంలో ఇశ్రాయేలు ప్రజలకు గిబియోను ప్రజలు మద్దతు ఇచ్చినందుచేత వారి మీదికి యెరూషలేము రాజు చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొంతమంది రాజులను కలుపుకొని యుద్ధానికి వస్తాడు. వెంటనే గిబియోను ప్రజలు ఇశ్రాయేలులకు, ముఖ్యముగా యెహోషువకు కబురు పెడతారు. ఏమని చెప్తారు అనంటే, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనమును మనము గమనించినట్లయితే, గిబియోనీయులు మాన్యములలో నివసించు అమోరీయుల రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చి ఉన్నారు గనుక నీ దాసులను చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మను రక్షించుమని గిల్గాలులో దిగి ఉన్న పాలెములో యెహోషువకు వర్తమానము పంపించారు. ప్రియులారా, ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలతో గిబియోనీయులు వారు సంధి చేసుకొని ఉన్నారో, మీకు మేము దాసులుగా ఉంటాము, మీకు మేము కప్పము చెల్లిస్తాము, మమ్ములను అంగీకరించండి అని ఒప్పందము చేసుకొని ఉన్నారు. ఇప్పుడు యెహోషువతో వారు కబురు పంపించిన మాట ఏమిటంటే, మా మీదికి ఇశ్రాయేలు రాజు ఇతర రాజులతో యుద్ధానికి వచ్చాడు, మాకు సహాయము చేయండి, మా చేయి విడిచిపెట్టొద్దు అని. అవును ప్రియులారా, ఇలాంటి సందర్భములోనే యుద్ధము జరుగుతున్నప్పుడు యెహోషువ యుద్ధములో పాల్గొని జయించడానికి గాను ఆయన చేసిన ప్రార్థన చాలా విశేషమైన ప్రార్థనగా కనిపిస్తూ ఉంటుంది. సూర్యుడు ఆగిపోవాలి అని ప్రార్థన చేశాడు, చంద్రుడు ఆగిపోవాలి అని ప్రార్థన చేశాడు. ఆయన చేసిన ప్రార్థన ప్రకారముగానే సూర్యుడు గిబియోనులో ఆగిపోయాడు అని, చంద్రుడు అయ్యాలోను లోయలో ఆగిపోయాడని వాక్యము ద్వారా మనము గమనించగలము. చాలా పర్యాయములు ప్రియులారా, దేవుని కార్యములు ఆశ్చర్యకరముగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి అవి అర్థము కాదు, కొంతమంది ప్రశ్నిస్తారు నిజమేనా ఇది అని. కానీ తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము ప్రకారముగా దేవుని వాక్యము సత్యవాక్యమని పిలువబడుతూ ఉంది. అనగా పరిశుద్ధ గ్రంథములో అసత్యాలు ఏమీ లేవు, అన్నీ సత్యాలే. అందుకనే కీర్తనకారుడు చెప్తాడు కదా, మీ వాక్యమే సత్యము. అవును ప్రియులారా, దేవుని వాక్యము ఎంతో సత్యమైనది. యేసయ్య కూడా చెప్పారు, ఆకాశమైనా గతించిపోతుంది, భూమి అయినా గతించిపోతుంది, కానీ ధర్మశాస్త్రములో దైవ గ్రంథంలో వ్రాయబడిన మాటలలో ఒక్క పుల్లైనను తప్పిపోదు అని ప్రభు చాలా రూఢిగా చెప్పారు. కాబట్టి దేవుని వాక్యం యొక్క నిబద్ధత, దేవుని వాక్యం యొక్క స్థిరత్వాన్ని మనమెన్నడూ కూడా ప్రశ్నించకూడదు, శంకించకూడదు కూడా. ప్రియులారా, వాక్యము సత్య వాక్యమై ఉంటున్నది. ఇక్కడ యెహోషువ తన దేవుడు ఏమై ఉన్నాడో జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఈ భాగాన్ని చదువుతూ ఉంటే యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు ఏ మాయను అని అడిగితే గనుక చక్కటి జవాబు దొరుకుతూ ఉంది. మొదటిగా చూస్తే యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేనేలేదు. ఏ పరిస్థితుల్లో నీవున్నా సరే నిన్ను విడిపించడానికి మన దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ఎలాంటి సమస్యల్లో నువ్వున్నా సరే నిన్ను తప్పించడానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ఎందుకు అనంటే నీవు నేను మనందరము ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు సృష్టికర్త అయిన దేవుడు. ఆయన సృష్టి అంతటిని కూడా ఆజ్ఞాపించగలిగినటువంటి వారై ఉంటున్నారు. తుఫాను గద్దిస్తే ప్రియులారా, తుఫాను ఆగిపోయింది కదా, గాలి నిశ్శబ్దముగా మారిపోయింది కదా. అనగా ఈ సృష్టి అంతటిపైన దేవుని యొక్క అధికారాన్ని చూడండి. నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు ఆయన అనేకుల జీవితాలలో వెలుగును నింపిన మహోన్నతుడు ఆయన. కనుక యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను మనందరము కూడా ఆ దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండుట ద్వారా మన జీవితంలో అద్భుతమైన కార్యాలను చూడగలుగుతూ ఉంటాం. జ్ఞాపకము చేసుకుంటే గనక ఇప్పుడు గిబియోనీలు వచ్చి మమ్ములను కాపాడు, మా చేయి విడిచిపెట్టొద్దు అని అడిగారు. తమను మాయోపాయము చేత నిబంధన చేయించుకున్నటువంటి గిబియోనీయులను కాపాడాలా, లేక శత్రు చేతిలో వారు నశించిపోయేటట్లుగా విడిచిపెట్టేయాలా? ఏమి చేయాలి ఇప్పుడు? ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనకు అర్థము కాదు ఏమి చేయాలో కూడా. విడిచిపెట్టేయాలా లేకపోతే కాపాడాలా, మనము జరిగించాలా లేకపోతే మౌనముగా ఉండాలా?
వెళ్ళాలా లేక వెళ్ళక మానేయాలా, మాట్లాడాలా లేక మాట్లాడకుండా ఉండాలా? కొన్నిసార్లు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటాము. కానీ యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు ఆలోచనకర్త అయిన దేవుడు, అనగా నీకు తగిన ఆలోచనలు దేవుడు దయచేస్తాడు. అలాంటి సందిగ్ధతలో ఉండగా యెహోషువ దేవుడు మాట్లాడుతున్నారు. ఎనిమిదవ వచనములో యెహోషువ అంటున్నారు, వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవిచ్చెను. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు మౌనముగా ఉండే దేవుడు కాదు. పరిస్థితుల మధ్యన, సంకట స్థితిగతుల మధ్యన, ఈ ఆలోచన దొరకని పరిస్థితుల్లో, ఏ వైపు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో, అంతా శూన్యముగా అనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో సైతము కూడా ఒక గొప్ప వెలుగుగా ఒక ఉన్నతమైన ఆలోచన దేవుడు అనుగ్రహిస్తాడు. యెహోషువతో ప్రభు చెప్తున్నాడు, భయపడవద్దు, యుద్ధము చేయి, నీవు ముందుకు వెళ్ళు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఇంత ధైర్యముగా ఐదుగురు రాజులతో యుద్ధము చేయడానికి గల కారణము దేవుడు తనకిచ్చిన ఆలోచన. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తనకు అనుగ్రహించిన నడిపింపు నీ దేవుడు ఏమాయను అని అంటే యెహోషువ చెప్తారు, నా దేవుడు నా పరిస్థితులలో నాకు ఆలోచనకర్త అయిన దేవుడు. యెహోషువకు ఆలోచన ఇచ్చిన దేవుడే, యెహోషువను నడిపించిన దేవుడే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో దయచేసి కలవరపడవద్దు. పరిస్థితుల మధ్యన సరైన ఆలోచన లేదు నాకు అని దిగులు చెందవద్దు. ఎలా నడుచుకోవాలో తెలియట్లేదు అని ఏమాత్రము కూడా ఆందోళన చెందవద్దు. దేవుడు తప్పనిసరిగా నీకు ఆలోచనకర్తగా ఉండి సరైన రీతిగా నిన్ను నడిపిస్తారు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త కాబట్టి మర్చిపోవద్దు. అలాగే వాక్యాన్ని చూస్తే యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైన దేవుడు. వాస్తవానికి యెహోషువ ఒక్కడే, కానీ యెహోషువ ఎదుర్కొనబోయేది ఐదుగురు శత్రు రాజులను, యెరూషలేము రాజులతో పాటు చుట్టూ ఉన్న మిగిలినటువంటి రాజులను కలుపుకుంటే వారు విస్తారమైన సైన్యమే. కానీ ప్రభు సెలవిస్తున్నారు, నేను వారిని నీ చేతికి అప్పగించి ఉన్నాను అని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ చుట్టూ ఆవరించి ఉన్న పరిస్థితులు నీకంటే చాలా శక్తివంతముగా ఉండి ఉండవచ్చు. నిన్ను చుట్టుముట్టినటువంటి సమస్యలు నీకంటే చాలా బలమైనవిగా ఉండొచ్చు. నీకు అనిపిస్తూ ఉండొచ్చు, అయ్యో నేను ఒక్క వ్యక్తినే, నేను ఒక్కరినే ఎలాగో వీటన్నిటిని కూడా ఎదుర్కొనగలను అని. ప్రియ సహోదరి సహోదరుడా, కలవరపడవద్దు. నీవారాధించే దేవుడు బలవంతుడైన దేవుడు. ఆయన అన్నిటినీ కూడా నీ చేతికి అప్పగిస్తాడు. అన్ని విషయాల్లో కూడా నీకు అత్యధికమైన విజయాన్ని దయచేస్తాడు. ఎందుకు అనంటే దేవుడు నిన్నెంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో లెక్క పెట్టుకుంటున్నావా? అన్ని సమస్యలే నా చుట్టూ ఉన్నాయి, నా జీవితమంతా సమస్యలే, నన్ను ఆవరించినవన్నీ కూడా సమస్యలే, ఒక్క మేలైనది కూడా నా జీవితంలో కనిపించట్లేదు, ఒక అనుకూలమైనది కూడా నా చుట్టూ కనిపించట్లేదు, అన్నిటితో నేను పోరాడలేను అని కలవరము చెందుతున్నావా? పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, వీటన్నిటిలో కూడా అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తాడని ప్రభు యెహోషువతో సెలవిస్తున్నాడు. నేను వారిని నీ చేతికి అప్పగించాను అని. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వసించు, ప్రభు ప్రతి పరిస్థితిని కూడా నీ చేతికి అప్పగిస్తాడు. యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు నీ దేవుడైతే గనుక, యెహోషువ అంగీకరించిన దేవుడు నీవు అంగీకరిస్తే గనుక, యెహోషువ ధైర్యాన్ని ఏ దేవుని బట్టి అయితే కలిగి ఉన్నాడో నీవు కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారిని బట్టి ధైర్యము కలిగి ఉంటే పరిస్థితులు నీ చేతుల్లో ఉంటాయి, నీ చేతికి దేవుడు అప్పగిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకుందాం. ప్రభు సెలవిస్తున్నాడు, వారిలో ఎవడును నీ ఎదుట నిలవడు. ఎంత అద్భుతమైన మాటలు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కృంగిపోవద్దు. ఏ పరిస్థితులు అయితే నిన్ను కలవర పెడుతున్నాయో అవి నీ కంటికి కనబడకుండా దేవుడు చేస్తాడు. ఏవైతే నిన్ను ఎంతగానో కృంగదీస్తూ ఉన్నాయో అవి నీ జీవితంలో నువ్వు సాధించేవిగా దేవుడు మార్చివేస్తాడు. బలమైనవిగా కనిపిస్తున్నవన్నీ కూడా దేవుడి రోజు నీ చేతికి అప్పగిస్తాడు. నువ్వు జయించడానికి, వాటిని బలహీనపరచడానికి కావలసిన సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని గుర్తిద్దాం, విశ్వసిద్దాం. ప్రభువైన యేసు క్రీస్తు వారి యందు బలమైన నమ్మకాన్ని ప్రభులో కలిగి ఉందాం. ప్రియ సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే గనక దేవుడు యెహోషువ పక్షముగా పోరాడటం ప్రారంభించాడు. దేవుడు బలవంతుడు మాత్రమే కాదు, నీ పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడు. అందుకే యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము చదివినట్లయితే, మరియు వారు ఇశ్రాయేలుల ఎదుట నుండి బెత్హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవచ్చుండగా వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలీయులు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మందైరి అన్న వచనము ప్రకారము ప్రభు సెలవిస్తున్నాడు. నువ్వు ముందుకు వెళ్ళు, నేను వారిని నీ చేతికు అప్పగిస్తానని, ఎవరు కూడా నీ మీద విజయము సాధించలేరని ప్రభు చెప్పడము మాత్రమే కాదు, దేవుడు యెహోషువ పక్షముగా ఉన్నాడు. దేవుడు నమ్మిన వారి పక్షముగా ఉండే దేవుడు, నమ్మిన వారి పక్షముగా ఉండి ప్రభు ఆకాశము నుండి వడగండ్లను కురిపించాడు. వీళ్ళు కత్తితో సాధించిన విజయము కంటే వడగండ్ల ద్వారా సాధించిన విజయం అత్యధికముగా ఉందని లేఖన భాగము మనకు తెలియజేస్తుంది. అంటే వీరు పోరాడిన దానికంటే వీరి పక్షముగా ప్రభు పోరాడి వీరికి విజయాన్ని అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ పక్షముగా దేవుడు పోరాడుతాడు. నీ ద్వారా జరిగిన కార్యము కంటే నీ కొరకు నీ దేవుని ద్వారా జరిగే కార్యము చాలా గొప్పగా ఉంటుంది. అత్యంత అధికమైన విజయాన్ని దేవుడు నీకిస్తాడు. అద్భుతమైన రీతిలో దేవుడు నీ పక్షముగా నిలబడి నీ కొరకు యుద్ధము చేస్తా ఉంటే నువ్వు అద్భుతముగా చూస్తూ ఉంటావు. నీ కళ్ళ ముందే నిన్ను భయపెట్టినవన్నీ కూడా పారిపోతూ ఉంటే, నీ కళ్ళ ముందే నిన్ను కృంగదీసినవన్నీ కూడా అవి కృంగిపోతా ఉంటే, నువ్వు చూస్తూ ఉండగానే ఏవైతే నీకు నెమ్మది లేకుండా చేశాయో అవన్నీ కూడా కనుమరుగైపోతూ ఉంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. దయచేసి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు దిగులు చెందొద్దు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ లేఖన భాగములో మనము చదువుతూ ఉంటాము చాలా చక్కటి మాటలు. యెహోషువ ఆ యుద్ధములో ప్రార్థన చేశాడు అని మన విశ్వాసము కదా. ఆయన సూర్యునితో మాట్లాడుతున్నాడు, చంద్రునితో మాట్లాడుతున్నాడు. ఏ ధైర్యముతో ప్రియులారా యెహోషువ మాట్లాడితే సూర్యుడు ఆగిపోతాడా? యెహోషువ ప్రార్థన చేస్తే చంద్రుడు ఆగిపోతాడా? యెహోషువ ధైర్యము ఏంటో తెలుసా? నేను ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోతాడనే ధైర్యము కాదు, నేనేది అడిగినా నా దేవుడు ఇస్తాడు అనే ధైర్యం. ఎంత గొప్ప ధైర్యము కదా. అవును, తన దేవుడు ఏమాయనో తెలుసా?
ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు అనే నమ్మకము యెహోషువకు ఉంది. నేనేది అడిగినా నా దేవుడు నాకిస్తాడు. సూర్యుని కూడా ఆపగలిగిన దేవుడు నా దేవుడు, చంద్రుని గమనాన్ని కూడా త్రిప్పగలిగిన వాడు నా దేవుడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు నీ కొరకు చేయలేని కార్యాలు ఏముంటాయి? నువ్వు ప్రార్థన చేస్తే చాలు. ఎటువంటి పరిస్థితుల మధ్య అయినా సరే ఆయన నీకు అద్భుతమైన విజయాన్ని అనుగ్రహిస్తాడనే విషయాన్ని మర్చిపోవద్దు. అంత మాత్రమే కాదు, యుద్ధము జరిగింది, సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు, శత్రువులు ఓడిపోయారు, శత్రువులు పారిపోయారు, చనిపోయారు. అయితే పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనము చదవగలిగినట్లయితే, జనులందరూ మక్కేదాయందలి పాలెములోనున్న యెహోషువ యొద్దకు సురక్షితముగా తిరిగి వచ్చిరి. ఇశ్రాయేలీలకు విరోధముగా ఒక్క మాట అయినా ఆడుటకు ఎవనికి గుండె చాలకపోయెను. గమనించండి, సురక్షితముగా తిరిగి వచ్చారు. శత్రులందరూ కూడా నశించిపోయారు. కానీ యుద్ధము చేసిన వారిలో ఒకరికి కూడా హాని కలగలేదు, సురక్షితముగా తిరిగి వచ్చారు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు ఏ హాని కలగకుండా, ఏ చిన్న నష్టము కలగకుండా, నీ చుట్టూ ఆవరించినవన్నీ కూడా తొలగిపోయేటట్లుగా అద్భుతముగా దేవుడు నీ కొరకు చేస్తాడు. అవును ప్రియులారా, ఇంకో మాట మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని మనము చదివినట్లయితే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనక ఆ సమస్త రాజులందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క దెబ్బతోనే అనగా ఒకే ఒక కార్యము ద్వారా దేవుడు అన్నిటినీ కూడా అనుగ్రహించేశాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కార్యాలు చేయగలడు. ఎప్పుడో తెలుసా? యెహోషువ దేవుడే నీ దేవుడైతే కనుక, నీ దేవుడు ఏమాయనో అని చెప్తే గనక యెహోషువ చెప్పడానికి చాలా ఉన్నాయి. మరి నీకు నాకు కూడా ఉండాలి కదా. కాబట్టి దేవుని పట్ల విశ్వాసముంచుదాం, ప్రభు కృపలో పడదాం. ప్రభు మిమ్ములను దీవించి ఆశీర్వదించే రీతిగా ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఒక్క నిమిషము మోకరించి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలము మరి ఒక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా నా తండ్రి మీరు అద్భుత రీతిగా మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, మీ మాటలు విన్న నీ బిడ్డలందరినీ కూడా నీ వాక్యము ద్వారా బలపరచండి. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే అయ్యా నమ్మదగిన దేవుడవు తండ్రి, మీ వైపు వారు చూసి మేలులు పొందులాగున సహాయము చేయండి. తండ్రి, ఆనాడు యెహోషువకు తోడై ఉన్నట్లుగానే ఇదిగో సమస్యల్లో, సంకటములో, ఆపదలలో, కన్నీటి మధ్యలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా సహాయము చేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ సమయంలో ఇప్పటి వరకు వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయా, బిడ్డలు ప్రతిదినము క్రమము తప్పకుండా వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ సమయంలో మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి వారి వారి కుటుంబాలలో, వారి జీవితాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.